ముఖ్య గమనిక, మేము ప్లాస్టిక్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిషేధిస్తుంది కాబట్టి మీరు కూడా సహకరించి ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా అంతా కూడా మనం వాడకుండా ప్రజలకు అవేర్నెస్ కల్పించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, మొత్తం అన్ని షాపులకు ఫస్ట్ నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత వాటిని తీసుకుని మీరు అమలు పరిచే విధంగా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అందరి చేతులు చాపండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్ర చేస్తున్నారు.
సార్ మీరేంది అదే పని ఏంటి?
ఇంకా నువ్వు తలకాయ అయిపోయినా.
ఓకే.
సంక్షేమం, ఎక్కువ సంక్షేమం, హరిత ప్రపంచం, హరిత ప్రపంచం, ఆరోగ్యమైన భవిష్యత్తు, ఆరోగ్యమైన భవిష్యత్తు. చెట్లను నాటండి, చెట్లను నాటండి, భవిష్యత్తును కాపాడండి, భవిష్యత్తును కాపాడండి.